లేకపోతే ఆలోచించండి, ఇవాళ ఇన్ని రకాల వాదాలు బాధ ఉన్నాయి. భారతదేశంలో సాంప్రదాయానికి ఏం కొద వచ్చింది? ఒక సాంప్రదాయం అంటారు, ఇది జర్మనీలో పుట్టింది, మనం ప్రాచుర్యంలోకి తీసుకొద్దాము. జర్మనీలో పుట్టిన సాంప్రదాయం చెడ్డదని అంటలే, కానీ నీ భారతీయ సాంప్రదాయం ఇంతకంటే పెద్దది ఉంది, ఇంతకంటే మూలమైంది ఉంది. ఒకవేళ ఆ జర్మనీ సాంప్రదాయంలో ఉన్న విశేషాలలో నీ భారతీయ సాంప్రదాయంలో లేవనుకో, తెచ్చిపెట్టుకో, వద్దని అంటలేదే ఎక్కడా కూడాను. అంచేత ఇంకొకళ్ళు అంటారు చైనా నుంచి వచ్చిందంటారు. ఆ పదమేమో సంస్కృతంలో ఒక పదం ఉంటుంది, దాంట్లో ఒత్తు తీసి పారేసే ద్విత్వాక్షరం, దాని కింద ఒత్తు తీసేస్తే ఓ కొత్త పేరు వచ్చి ఊరుకుంటుంది. అంటే ఎంతసేపు కూడా ఎక్కడెక్కడివో పట్టుకోవడం, కంగాళీ చేయడం, దాన్ని హైబ్రిడైజేషన్ అంటారు, సంకరీకరణము. దీని పేరేమిటి? వాదం పేరేమిటి? అనిశ్చితవాదము. అనిశ్చితవాదం అంటే ఏది కూడా నిశ్చయంగా చెప్పరు. యజ్ఞము చేసేటప్పుడు ఒంటి మీద కండువా ఉండాలి అని అంటే ప్యాంటు షర్టుతోటి కూర్చుని యజ్ఞం ఎందుకు చెయ్యకూడదు అని అడుగుతాడు. ఏం చెప్పాలి దానికి? అంటే నువ్వు యజ్ఞాన్ని నమ్మినప్పుడు యజ్ఞ సూత్రాలు ఎందుకు నమ్మవు నువ్వు? ఇది పద్ధతి అన్నమాట. దీని పేరు అనిశ్చితవాదము. దీని పేరు ఇలా పేరుతోటే తాము పాటించేది ఒక నియమాన్ని, చెప్పేది ఇంకో నియమాన్ని చెప్తారు. అందుకని ఆ దాంతో ఇప్పుడు ఏమైపోయింది, పదిహేను మంది రకాల దేవుళ్ళు, ఇరవై ఐదు రకాల యజ్ఞాలు, ఈ యాగం దాంతో కలిపి ఒకచోట విచిత్రమైన పద్ధతి కనిపించింది. దాంట్లో ఒక యాగానికి పేరుట ఏమిటంటే దాంట్లో కృష్ణుని పేరు వచ్చింది, రాముడి పేరు వచ్చింది, లలితా పరమేశ్వరి పేరు వచ్చింది, మధ్యలో అక్రూరుడి పేరు వచ్చింది, మరొకటి వచ్చి పుత్రకామేష్టి, విద్యాప్రాప్తి, మొత్తం అన్నీ కలిపి పేరు పెట్టారు. దాని మొత్తం ఇరవై నాలుగు పదాలు. మహాపండితులంతా జుట్లు పీక్కున్నారు. అసలు ఆ యాగం ఎక్కడుంది, యాగానికి మూలమేమిటి, యాగంలో ఏం మంత్రాలు చదువుతారని చెప్పి సుమారు ఐదారు ఇరవై ఐదు పదాల మాట. ఎంచేతంటే యూనివర్సిటీల్లో కూడా ఇలాగే ఉంటూ ఉంటుంది. రకరకాల బ్రాంచులన్నీ కలిపి ఓ వాక్యం తయారు చేస్తాడు, దాంట్లో ఏమిటి చేస్తాడో తెలియదు. అలాగే సాంప్రదాయాన్ని కూడా భ్రష్టు పట్టిస్తున్నారు జనాలు. ఇది ప్రమాదం అన్నమాట. అంటే సాంప్రదాయేతర దేవతల్ని దీంట్లో కలుపుతున్నారు, సాంప్రదాయంలో ఉండే దేవతల్ని కలుపుతున్నారు. కొంతమంది దేవతలు మనకి పురాణాల్లో దొరకరు, కొంతమంది మరో చోట దొరకరు. దొరకని వాళ్ళని కూడా దేవతలుగా ఆరాధన చేస్తున్నారు, మంచిదే. కానీ అలాంటి దేవతల్ని ఆరాధించేటప్పుడు వైదిక మార్గంలో ఉన్న మంత్రాలు వినియోగించవచ్చా? లేదని చెప్తోంది శాస్త్రము. ఇలాంటివి దానివల్లనే ఇంతటి అనిశ్చితవాదం మొదలయ్యింది. అది జరిగిందనమాట. అంటే సంకరీకృత సాంకేతిక పదాలు అంటారు వాటిని. ఓ పదం ఉంటే దాన్ని ఆ పదంలా వాడాలి. దాన్ని కాస్త ఇంగ్లీషు పదము, మరాఠీ పదము, హిందీ పదము ఏదో చేర్చి కొత్త పదం, కొత్త మతం తయారు చేస్తున్నాం మనమంతా కూడా. అది పద్ధతి కాదు.
దీని పేరు ఏమంటారు? చారు వాక్ అంటారు. అందమైన పదము కాబట్టే ఈ మతానికి పేరేమిటి? చార్వాక మతము. ఇది వెంటనే అందరూ ఒప్పేసుకున్నారు. కారణం ఏమిటి? నువ్వు పూజ చెయ్యి, భగవంతుడు ప్రత్యక్షమవుతాడు అని చెప్పాడు. అంతకంటే నువ్వేరా దేవుడివి, భగవంతుడు పూజ ఎందుకో, తినేది ఏమన్నా ఉంటే తినేసేయి, లోపల ఉన్న దేవుడు గెడుతుంది. ఎంత గొప్పగా ఉందండి, శ్రమ లేదు, హాయిగా ఎక్కడ పడితే అక్కడ కూర్చుని తినచ్చును, ఏదైనా చెయ్యొచ్చు. ఇది చార్వాక్ అంటే అందమైన వాక్కు. చార్వాక మతము నాస్తిక మతము, దానికి నాంది అక్కడయ్యింది. ఎప్పుడైతే ఇంత చేశారో, చేసిందాకా ఉండి ఇంత తేలిక మనకు చాలా హాయిగా ఉంది. దీనికి ఉదాహరణగా మన వాళ్ళు ఏం చెప్తారు? కుమారస్వామి లోకాలన్నీ తిరిగి స్నానాలు చేసి వచ్చాడు, వినాయకుడుకు తండ్రికి తల్లికి ప్రదక్షిణ చేసి ఊరుకున్నాడు. అయితే రేపు పొద్దున్న పరీక్ష రాయాలి, ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళకు, వెళ్లకుండా ఉండి అమ్మకి నాన్నకి ప్రదక్షిణ చేసేయి, స్టేట్ ర్యాంక్ వస్తుందా? ఆ కథకి అంతరార్థం అది కాదు. ఆ కథలో అంతరార్థం వేరు, భస్మాసుడి కథ అంతరార్థం వేరు, బాణాసుడి కథ అంతరార్థం వేరు. అంటే అవి చూడ్డానికి మామూలు తేలిక కథల్లా ఉంటాయి, లోపల ఉండే అంతరార్థం వేరు. ఇది తెలియక చేసే పనిలో చార్వాక్ అని.